నమస్కారం, గళం న్యూస్కు స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సుప్రీంకోర్టు తీర్పు చంద్రబాబుకు చెంపపెట్టు. మీడియా సమావేశంలో మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ వెల్లడి. సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావును వెంటనే బెయిల్పై విడుదల చేయాలన్న సుప్రీంకోర్టు ఆదేశం సీఎం చంద్రబాబుకు చెంపపెట్టు వంటిదని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ స్పష్టం చేశారు. వ్యూహాత్మకంగానే సాక్షిపైన దాడులు చేస్తున్నారని, ఆయన నిరసన పేరుతో టీడీపీ నాయకులు దాడులు చేస్తున్నారని విమర్శించారు. జర్నలిస్టు కృష్ణరాజు వ్యాఖ్యలు ఒక సాకు మాత్రమేనని, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న సాక్షి గొంతు నొక్కడమే వారి లక్ష్యమని రాజమహేంద్రవరంలో మీడియాతో మాట్లాడిన మాజీ ఎంపీ మార్గాని భరత్ అన్నారు. టీవీ డిబేట్లో జర్నలిస్టు కృష్ణరాజు వ్యాఖ్యలను సాకుగా చూపించి సాక్షి కార్యాలయం మీద దాడులకు వ్యూహాత్మకంగా పార్టీ నాయకులను ప్రేరేపించారని విమర్శించారు. పార్టీ మహిళలను అడ్డం పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాక్షి కార్యాలయం మీద దాడులకు తెగబడ్డారని అన్నారు. అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే, రాజానగరం జనసేన ఎమ్మెల్యేలు స్వయంగా సాక్షి కార్యాలయాల మీద దాడుల్లో పాల్గొన్నారని తెలిపారు. విజయవాడలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు భార్య, ఆయన కుమారుడు దాడుల్లో పాల్గొన్నారని, టీడీపీ నాయకులు ఏలూరులో సాక్షి ఆఫీస్కు నిప్పంటించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనల ముసుగులో రౌడీ మోకను రంగంలోకి దించి సాక్షి కార్యాలయాల మీద పేర్లు పీకేయడం, గేట్లను బద్దగొట్టడం లాంటి విధ్వంసక చర్యలకు దిగారని తెలిపారు. ఇదేనా ప్రజాస్వామ్యం కాపాడటం అని విమర్శించారు. ఏలూరులో సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టిన ఘటనలో పోలీసులు కూడా అక్కడే ఉండి చోద్యం చూస్తుండిపోయారని విమర్శించారు. సూపర్ 6 పథకాలన్నీ అమలు చేశాం, మరి ఎవరైనా అడిగితే వారి నాలిక మందం ఎక్కినట్లు సీఎం చంద్రబాబు అనడం సిగ్గుచేటని, పథకంలో దాదాపు 30 లక్షల మంది పిల్లలకు కోత పెట్టారని విమర్శించారు. తల్లికి వందనం కింద 13.100 కోట్లు కేటాయించాల్సి ఉంటే కేవలం 8.740 కోట్లు మాత్రమే కేటాయించారని విమర్శించారు. గత ఏడాది ఈ పథకాన్ని అమలు చేయకుండా తల్లి బిడ్డలను మోసగించారని, మరోవైపు నాడు సీఎం జగన్ స్కూళ్ల నిర్వహణ కోసం అమ్మఒడి నుంచి 2000 తీసుకుంటే దారుణ విమర్శలు చేసిన మంత్రి నారా లోకేష్ ఇప్పుడు తాను అదే పని చేశారని అన్నారు. అందుకే 15,000కు బదులు 13,000 చొప్పున మాత్రమే ఇచ్చారని, మరి దీనికి మంత్రి లోకేష్ ఏం చెబుతారని అన్నారు. కానీ సూపర్ 6 పథకాలన్నీ అమలు చేశామని నిస్సిగ్గుగా చెబుతున్నారని విమర్శించారు. రాజమండ్రి ఎమ్మెల్యే అనుచరుడు సత్యదేవ్ అనే వ్యక్తి ఒక ఎస్సీ మైనర్ బాలికను మాయమాటలతో లోబర్చుకుని గర్భవతిని చేశాడని 2024 డిసెంబర్లో ధవళేశ్వరంలో ఒక ఆసుపత్రిలో ఆ బాలికకు 8వ నెలలో సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీశారని అన్నారు. ఆపరేషన్ తర్వాత బిడ్డ ఆరోగ్యంగా బతికే ఉంది, ఆక్సిజన్ ఇవ్వకుండా చంపేశారని అన్నారు. బతికున్న శిశువును చంపే హక్కు ఎవరిచ్చారు? చట్టపరంగా ఇది పెద్ద నేరం. తనకు న్యాయం చేయాలని బొమ్మూరు పోలీస్ స్టేషన్ చుట్టూ 40 రోజులు ఆ బాలిక కుటుంబ సభ్యులు తిరిగినా కేసు నమోదు కాలేదని, అక్కడ న్యాయం జరగలేదని స్పందన కార్యక్రమంలో కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో పోలీసులు నిందితుడిని పిలిపించి పెళ్లి చేసుకోవాలని అతనికి వారం టైం ఇచ్చారని తెలిపారు. కానీ ఏ స్పందన లేకపోవడంతో న్యాయం చేయమని కోరుతూ ఆ కుటుంబం తన వద్దకు రావడంతో న్యాయం చేయడానికి తాను పూనుకున్నట్టు ఈ తాజా ఘటన ఈ నిదర్శనమన్నారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు మార్గాని నాగేశ్వరరావు, గుత్తుల మురళీధర్రావు, వాసంశెట్టి గంగాధర్రావు, దాసి వెంకట్రావు, మజ్జి అప్పారావు, సంకిస భవానీప్రియ, పోలు విజయలక్ష్మి, కాటం రజనీకాంత్, మారుతి లక్ష్మి, బిల్లర్ చెన్న, కొర్నేని అను తదితరులు పాల్గొన్నారు.
నేను అడుగుతా ఉన్నానండి, ఆవిడ అనింది ఏంటి? TV5 AP రాజధాని బెజవాడ వ్యభిచార కూపంలా మారిపోతాం. నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అయినా అక్కడ అమరావతి అన్నారు, ఇక్కడ బెజవాడ అన్నారు, వ్యభిచార కూపంలా మారిపోతుందని అన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరు మాట్లాడింది ఏంటి అని అడుగుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ఇక్కడ దెబ్బతినట్లేదా అని అడుగుతా ఉన్నా. 100% ఎవరైతే జర్నలిస్ట్ కృష్ణంరాజు మాట్లాడాడో దాన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తాం. అసలు అలాంటి మాటలు ప్రజాస్వామ్యంలో మాట్లాడకుండా ఉండవలసింది, దాన్ని పూర్తి స్థాయిగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు ఏంటని అడుగుతా ఉన్నా. మీరు ఒక జర్నలిజంలో తెలుగుదేశం ఫేవరబుల్ ఉన్న ఛానల్స్ లో ఏ రకంగా మాటలు మాట్లాడుతున్నారు? దీన్ని ఎవరైనా సమర్థిస్తారా? ఈ రకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. నేను అడుగుతా ఉన్నా, సాక్షాత్తు పిటిషనర్స్ సుప్రీంకోర్టు, హైకోర్టుని, జ్యుడిషియరీని అప్రోచ్ అయితే కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సామాన్య పౌరుడికి ఒక గొంతెత్తే వాయిస్ ని న్యాయం జరగదనేది క్లియర్ కట్ గా తేటతెల్లం అవుతా ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరము, చాలా దురదృష్టకరం. ఈ అంశాన్ని తో పాటు నెక్స్ట్ మనము వివిధ అంశాల్లోకి వెళ్తే ఇవాళ రాజమండ్రిలో ఒక నిజంగా చాలా హీనమైన ఘటన రాజమండ్రిలో జరిగింది. ఒక పాప, మైనర్ బాలిక కీర్తి అనే ఒక పాప 2022 నుంచి తెలుగుదేశము క్రియాశీలక సభ్యుడు, సాక్షాత్తు ఇక్కడ స్థానికంగా ఉన్న ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు, అతను ఒక అమ్మాయిని, మైనర్ బాలిక ఎస్సీ అమ్మాయిని లోబర్చుకుని ఏ రకంగా 2022 నుంచి పరిచయం అని చెప్తా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్లో కూడా చూసాం. మొన్న 24 డిసెంబర్ నాటికి ఆ అమ్మాయికి ధవళేశ్వరంలో సిఎంసి హాస్పిటల్, సిఎం హాస్పిటల్లో మరి ఎవరి ప్రమేయంతో ఒక అమ్మాయికి అబార్షన్ కూడా కాదు, 8వ నెల వచ్చినప్పుడు, 7వ నెల కంప్లీట్ అయినప్పుడు, 8వ నెలలకు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి బిడ్డని బయటికి తీశారు. ఆ బిడ్డ బతికే ఉన్నాడు. బయటికి తీసినప్పుడు ఆ బిడ్డను ఒక్కసారి ఇదండి బాబు, బాబు ఈ రకంగా బతికే ఉన్నాడు. ఈ బాబుని అసలు ఏ రకంగా చంపగలుగుతారని అడుగుతున్నా. ధవళేశ్వరంలో సాక్షాత్తు రాజమహేంద్రవరంలో ఈ రకంగా జరిగింది. ఎవరికి రైట్ ఉంది అని అడుగుతున్నా. అటు తల్లికి లేదు, లేకపోతే అటు తండ్రికి లేదు, డాక్టర్కి లేదు. ఈ బాబుని పొట్టను పెట్టుకున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే సాక్షాత్తు ఈ వ్యక్తి క్యాండిడేట్, ఇతను ఈ క్యాండిడేట్ పోలీస్ స్టేషన్లో, ఇతని పేరు సత్యదేవ్ అంట. పోలీస్ స్టేషన్లో 40 రోజుల నుంచి ఆ పాప, వాళ్ళ కుటుంబం, ఆ తల్లి ఇద్దరు కలిపి బొమ్మూరు పోలీస్ స్టేషన్ తిరుగుతూ ఉన్నారు. డిపార్ట్మెంటా పోలీస్ స్టేషన్లోనా కేసులు కట్టల, అక్కడ న్యాయం జరగట్లేదు అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి స్పందనకి వెళ్ళి కలెక్టర్ గారిని వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే అప్పుడు డిఎస్పి గారు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి అప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అక్యూజ్డ్ని కూడా పిలిపించి, అసలు ఏంటి నీ సంగతి, పెళ్లి చేసుకుంటున్నావా లేదా, వారం రోజులు టైం పెట్టాడంట. మరి ఆ వారం రోజుల టైంలో కూడా ఏ రకమైన స్పందన లేదు. లేకపోతే నన్ను అప్రోచ్ అయితే మా మహిళా టీం అంతా కూడా వెళ్ళి ఆమెని బహిర్గతం చేసి ప్రజలకి ఏ ఆడపిల్లకి కూడా ఇలాంటి అన్యాయం జరగకూడదు. ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ కేసు కట్టాలి. కేసు కట్టిపిచ్చి ఆ అబ్బాయిని పిలిపించి, మరి ఆ అబ్బాయి అబ్స్కాండ్ లో ఉన్నాడో మరి పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకున్నారో తెలియదు, ఖచ్చితంగా ఆ అబ్బాయిని పట్టుకుని ఆ అమ్మాయితో వివాహం చేయించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది, ఈ ప్రభుత్వం పైన ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఇదే సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే ప్రచారాలకు తిరిగినప్పుడు ఈ కుర్రోడు కూడా తిరుగుతున్నాడు. కొంతమంది చెప్తా ఉన్నారు అసలు ఎమ్మెల్యేకి సంబంధం లేదని. మరి సంబంధం లేనోడు ఇలాగా వెళ్తాడా అని అడుగుతాడు ఈ అబ్బాయి. ఇక్కడేమో మాజీ ఎమ్మెల్యే భవానీ గారు తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. నేను ఇప్పుడు దాకా అడుగుతున్నా, ఈ ఈవీఎం ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా, మనం ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. ఒక పక్కన సాక్షాత్తు ఒక బిడ్డని పొట్టను పెట్టుకున్నప్పుడు, ఈ బిడ్డ చనిపోయినప్పుడు, మన కాన్స్టిట్యున్సీలోనే ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగినప్పుడు స్పందించాలని మినిమం ఇంగిత జ్ఞానం లేదా అని అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఈ వ్యక్తుల గురించి కొన్ని మాట్లాడదలుచుకోలేదు, కాకపోతే కొన్ని పాయింట్స్ మాట్లాడారు, దాని గురించి నేను ఒకసారి ఇక్కడ ఎత్తుతాను.
లెక్కేసుకుంటూ పోతే రాజమండ్రిలో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు. దిశ పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చుంటే ఏదో కూడా సెటిల్ అవ్వడం.
అంటా ఉన్నాడు, ఇలా చూసుకుంటూ వెళ్తే ఇలాంటి ఆడపిల్లలు రాజమండ్రిలో చాలా మంది ఉన్నారంట. దిశ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఇలాంటి అన్ని సెటిల్మెంట్లు జరుగుతూ ఉంటాయి. నేను అడుగుతున్నా, రాజమండ్రిలో ఉన్న మహిళలకి ఈ ప్రభుత్వాలు ఇచ్చే గౌరవం ఈ పాటిదా అని అడుగుతా ఉన్నా. ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. ఈ మాటలు మాట్లాడొచ్చా అని అడుగుతా ఉన్నా. ఇలాంటి అమ్మాయిలు చాలా మంది ఉంటారంట రాజమండ్రిలో. ఇది కాకుండా ఇంకొకటి ఈవీఎం ఎమ్మెల్యే గురించి ఇతను మాట్లాడుతున్నాడు చూడండి. సంబంధం లేదని చెప్పాడు కదా,
తప్పు జరిగితే శిక్ష పడాలన్నది వాసు గారు ప్రప్రథమంగా ఇదే సత్యదేవి విషయంలో ఇంతకుముందు కూడా జరిగింది. ఆయనే క్లారిఫై చేసి ఆడికి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అది కూడా అయ్యింది.
ఏం చెప్తున్నాడు, ఇదే సత్యదేవ్ విషయంలో గతంలో ఇలాంటి ఘటన జరిగితే వాడిని పిలిచి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగిందని ఇతను చెప్తా ఉన్నాడు. మేం చెప్పలే. మరి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఈవీఎం ఎమ్మెల్యేకి సంబంధం లేదని చెప్తున్నాడు, అసలు పరిచయమే లేదని అంటున్నాడు, ఆయన ఎవడో తెలియదని అంటున్నాడు, ఆయనకి ఈయనకి అసలు సంబంధమే లేదు. మరి గతంలో ఇలాంటి సంఘటనే జరిగితేనంట ఈవీఎం ఎమ్మెల్యే పిలిచి వార్నింగ్ ఇచ్చాడండి వీడికి. అంటే ఇలాంటి వాళ్ళ నీ కూడా తిరిగే వాళ్ళు అని అడుగుతున్నా. నేను ఇంకో అంశం కూడా చెప్తున్నా, ఇదే ఈవీఎం ఎమ్మెల్యే పిఏ ఒక రౌడీ షీటర్. ఇదే ఎమ్మెల్యే పిఏ మొన్న నాకు తెలిసి 7-8 సంవత్సరాలు రౌడీ షీటర్ కింద అతని పైన పోలీస్ స్టేషన్ లో, ఇదే బొమ్మూరు పోలీస్ స్టేషన్ లో అతని పైన రౌడీ షీట్ ఉండేది. వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇయర్ ఎండింగ్ లో ఆ రౌడీ షీట్ తీపిచ్చారని నాకు తెలుస్తా ఉంది సమాచారం. చిన్నపిల్లలు తల్లికి వందనముకి అర్హురాళ్ళు కిందన 89 లక్షల మంది ఉన్నారు. ఈ 89 లక్షల మందికి నేను అడుగుతున్నా, సుమారుగా 13,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి తల్లికి వందనానికి బడ్జెట్ పెట్టాలి. మీరు బడ్జెట్ ఎంతమందికి పెట్టారు? ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టారు? ఎంతమందిని మీరు డిలీట్ చేస్తా ఉన్నారు? అంటే నా నోటీస్కి వచ్చింది. అక్కడ చెప్పడం ఏంటంటే నెలకి ఆదాయం అంట 10,000 మించకూడదంట, 10,000 మించితేనంట తల్లికి వందనం కట్ చేస్తారంట. అసలు వైట్ కార్డ్ అంటే ఏంటండి? అసలు వైట్ కార్డ్ దాని యొక్క మీనింగ్ ఏంటి అని అడుగుతున్నా. BPL, below poverty line అంటే వైట్ కార్డ్. ఆల్రెడీ గవర్నమెంట్ నిర్ధారించింది. వైట్ కార్డ్ మంజూరు చేశారని అంటే నువ్వు బిలో పావర్టీ లైన్ లో ఉన్నావు, నువ్వు పథకాలకి, గవర్నమెంట్ ఇచ్చే పథకాలకి అర్హులు అర్హురాలు అని దానికి అర్థం. మళ్ళీ దీనికి ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొచ్చి, అంటే ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కానీ మద్దతుదారులు కానీ ఉంటే వాళ్ళని తొలగించే కార్యక్రమం చేస్తా ఉన్నారా ఈ ముసుగులో అని అడుగుతా ఉన్నా.